Welcome to Mega nine T V. కల్తీ నెయ్యి కేసులో విచారణలో SIT దూకుడు పెంచింది. అనుమానితులను వరుసగా తిరుపతిలోని SIT కార్యాలయానికి పిలిచి విచారిస్తోంది. ఇవాళ మాజీ టీటీడీ అదనపు ఈవో స్పెషల్ ఆఫీసర్ ధర్మారెడ్డి విచారణకు హాజరయ్యారు. ఈ నేపథ్యంలోనే janasena నేత కిరణ్ రాయల్ SIT ఆఫీస్కు వచ్చారు. తమ ప్రభుత్వంలో శ్రీవారి లడ్డూ ప్రసాదం నాణ్యత ఏ విధంగా ఉందో ధర్మారెడ్డి ఇవ్వాలని వచ్చానని చెబుతున్న కిరణ్ రాయల్తో మా ప్రతినిధి Ramana Kumar face to face.
కల్తీ నెయ్యి కేసుకు సంబంధించి SIT కార్యాలయంలో SIT ఎంక్వైరీ అయితే జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే SIT కార్యాలయానికి అదనపు ఈవోగా ఉన్న స్పెషల్ ఆఫీసర్ అప్పటి అధికారి ధర్మారెడ్డిని కూడా విచారణకు పిలిచిన నేపథ్యంలో కూడా ఆయన ఈరోజు తెల్లవారితో పదకొండు గంటలకు SIT కార్యాలయానికి కూడా చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే గత ప్రభుత్వంలో కల్తీ నెయ్యి వాడారు, దాంతో స్వామివారి ప్రసాదాలు తయారు చేశారనే ఆరోపణలు రావడం అప్పట్లో సంచలనంగా మారింది. దానికి సంబంధించి అప్పట్లో SIT అధికారులు ఏదైతే ఎంక్వైరీ చేసినప్పటికీ దానికి సంబంధించి నోటీసులు అప్పుడు అధికారులకు ఇచ్చినప్పటికీ కూడా ఎవరూ విచారణకు రాలేదు. తాజాగా రెండవసారి మరలా కూడా విచారణకు ఆదేశించిన నేపథ్యంలో ధర్మారెడ్డి స్వయంగా ఈరోజు SIT కార్యాలయానికి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. లోపల SIT అధికారులు ధర్మారెడ్డిని విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆయన మీద ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారని సమాచారం అయితే ఉంది. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమంటే janasena నాయకులు కిరణ్ రాయల్ ఇక్కడికి వచ్చి ధర్మారెడ్డికి అప్పట్లో ఏదైతే అధికారులు ఏ విధంగా లడ్డూ తయారీ కల్తీ చేశారో ఇప్పుడు ఏ విధంగా లడ్డు ఉందో ఆయనకి స్వయంగా లడ్డు ఇవ్వడానికే ఆయన SIT కార్యాలయానికి వచ్చారు. ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు మీరు ఈడ SIT కార్యాలయానికి వచ్చిన పరిస్థితి, ఎందుకు వచ్చారు ఇక్కడికి, లోపల ఏం జరుగుతుంది?
సార్, వెంకటేశ్వర స్వామి లడ్డుని కల్తీ చేయాలని ఎలా అనిపించింది సార్? ఆ లడ్డూలు నెయ్యి దాదాపు రెండు వందల యాభై కోట్లు కల్తీ చేశారని, తొంభై ఎనిమిది లక్షల పైగా లీటర్లు నెయ్యిని కల్తీ చేశారని చెప్పి ఎవరైతే గతంలో విచారణ కోరారో మాజీ చైర్మన్, మాజీ ఈవోలంతా కోనేట్లు మునిగి స్నానాలు చేసి కర్పూరాలు ముట్టించేసి విచారణ కోరారో, ఈరోజు వాళ్ళ విచారణ ప్రకారం ఈరోజు మేము సీటుకి ఇచ్చాము, సీడీకి ఇచ్చాము, విచారణ జరుగుతోంది, తేల్చేశారు. అంతర్రాష్ట్రీయ పేపర్లు, ఇంగ్లీష్ పేపర్లు, హిందీ పేపర్లు అంతా కూడా వచ్చేసింది, నెయ్యి కల్తీ అని తెలిసిపోయింది అందరికీ. ఇప్పుడు దీంట్లో భాగంగా దాంట్లో ఎవరైతే అప్పుడు ఈవో ఏకాది ఛత్రపతిగా తిరుమల మొత్తం పాలించాడు వెంకటేశ్వర తర్వాత నేనే అని చెప్పి విర్రవేగిన ధర్మారెడ్డి అయితే ఉన్నాడో ఆ ధర్మారెడ్డిని ఈరోజు SIT విచారణ పిలుచుకొచ్చి కూర్చోబెట్టారు. ఆయన విచారణ జరుగుతుంది, ఎంతసేపు పడుతుందో తెలియదు. వైవి సుబ్బారెడ్డి నోటీసులు ఇచ్చారు, కరుణాకర్ రెడ్డి గారు కూడా పిలవాలి, అందరూ విలా ఎవరైతే ఉన్నారో ఆ శాఖకు సంబంధించిన ప్రసాదం గారు అందరినీ పిలవాలి, అందరిని విచారించి అందరూ శిక్ష పడాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి భక్తులతో నేను రాజకీయ నాయక పార్టీ గారిన ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడు, తిరుపతిలో పుట్టి పెరిగా వెంకటేశ్వర స్వామి లడ్డుతో నేను ఎన్నో సందర్భాల్లో నా మిత్రులందరికీ ఇచ్చా. అలాంటి లడ్డును కల్తీ చేసినట్టు బాధేసింది నాకు కూడా. pawankalyan గారు సాక్షాత్ రోడ్డుపైకి వచ్చి ధర్నా చేశారు లడ్డు మీద, ఆయన హేళన చేశారు, janasena పార్టీ నాయకులు హేళన చేశారు, కూటమి ప్రభుత్వం హేళన చేశారు. ఈరోజు విచారణ జరుగుతుంది. విచారణ అయిపోయిన తర్వాత ఆయన బయటకు వస్తే ఆయనకి ఈ లడ్డు ఒకటి ఇచ్చి తినిపిస్తా. ధర్మారెడ్డి గారు ఖచ్చితంగా తింటాడు ఆయన. ఎందుకంటే ఆయన ప్రభుత్వం లడ్డు ఎట్టుందో మా ప్రభుత్వం లడ్డు ఎట్టుందో టేస్ట్ చేయమని చెప్తా. ఇది నిన్న తెచ్చిన లడ్డు ఇంకా నాలుగు రోజులు బాగానే ఉంటుంది. ఆయన ప్రభుత్వంలో ఒక రోజుకి లడ్డు ఎలా తెలిసిపోయింది. ఎందుకంటే దీని వెనకాల ఒక అనుమానం ఏమంటే ఇది ఒక మత ప్రచారానికో లేకపోతే ఒక మతాన్ని పెంపొంచడానికో హిందూ మతమే దాడిలాగా అనిపిస్తుంది. అది కూడా విచారణలో పోలీసులు అడిగితే బాగుంది చెప్పి కూడా తెలియజేస్తున్నా.
అంటే నిన్న మొన్న కూడా అంబటి రాంబాబు ఏదైతే ఆయన అన్నదానానికి వచ్చి తిని సర్టిఫికేట్ కూడా ఇచ్చిన పరిస్థితి, దీన్ని ఇప్పుడు ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
అవును, ఆయన అప్పుడు ప్రభుత్వం తిన్నట్లేడు, తినుంటే చెప్పేవాడు బాగాలేదని. మా ప్రభుత్వం తిన్నాడు కాబట్టి బాగుందని చెప్పాడు. నిజంగా బాగానే ఉంది కాబట్టి ఆయన జ్ఞానోదయం అయింది. వీళ్ళకి ఎప్పుడు ఇంకా కరుణాకర్ రెడ్డికి వీళ్ళకి ఎప్పుడు జ్ఞానోదయం అవుతుందో తెలియదు. అంబటి రాంబాబు జ్ఞానోదయం అయింది కాబట్టి ప్రసాదం చాలా బాగుందన్నాడు. ఇంకా కావాలంటే కూడా వైసీపీ నాయకులందరూ కూడా కూడా ఒకరోజు వీళ్ళందరూ కూడా అన్నదాన క్యాంటీన్లో మంచి భోజనం ఏర్పాటు చేస్తాం.
అంటే ఇప్పటికే SIT అధికారులు ఎంక్వైరీ నేపథ్యంలో కూడా పలువురికి నోటీసులు కూడా ఇచ్చిన పరిస్థితి. ఇప్పుడు ధర్మారెడ్డి వచ్చారు. అంటే గతంలో ఏ అధికారి కూడా టీటీడీలో పనిచేసిన అధికారులు ఈ విధంగా ఎంక్వైరీలకు హాజరైన పరిస్థితి లేదు. కానీ ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు? అంటే గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలు,
వీళ్ళ పెట్టుకునేది వెంకటేశ్వర స్వామితో అన్న పెద్ద పెద్దోళ్ళు ఆయన లాగుతాడు. ధర్మారెడ్డి ఎంత ఆయన ముందర ఆఫ్టర్ ఆల్ పట్టుకొస్తాం. ఎవరిని వదిలే కల్తీ నెయ్యి విషయంలో ఎవరిని పడవదలం. ఖచ్చితంగా నిజ నిజాలు ఆల్రెడీ తెలుసు ప్రజలకి, అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు కదా, శిక్ష పడుతుంది.
అంటే ఈ కెమికల్స్ వాడి నెయ్యి తయారు చేశారనే అని ఇప్పటికే తెలిసిన పరిస్థితి. దీన్ని ఏ విధంగా చూసుకోవాలి? అంటే వైసీపీ ప్రభుత్వంలో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు, అంటే గతంలో కూడా జరిగింది, tdp లో జరిగిందని అని ఆరోపణలు చేస్తున్నారు. దాన్ని ఏ విధంగా భావించాలి?
అన్న ఇందాక చెప్పాను నేను, ఇది డబ్బుల కోసం చేసిన కకృతి పని అయితే కాకపో ఉండొచ్చేమో. ఒక మతం మీద దాడిలాగా వెంకటేశ్వర స్వామి భక్తుల మీద దాడి చేయడానికో, వాళ్ళ మనసులో ఆనందం పొందడానికో, మేము చేసిన కల్తీ నెయ్యిని ప్రసాదంగా భావించి తింటున్నారు వీళ్ళు అని చెప్పి నవ్వుకోవడానికో, లేదా ఇంకో మతాన్ని ప్రోత్సహించడానికో, ఇంకో మతానికి కలిసి చేశారేమో అని చెప్పి అనుమానం అయితే వ్యక్తమవుతా ఉంది. ఎందుకంటే ఈ రెండు వందల యాభై మూడు వందల కోట్లు అనేది జగన్మోహన్ రెడ్డి హయాంలో ధర్మారెడ్డికి లెక్క కాదు. ఆయన ఆల్రెడీ వేల కోట్లు సంపాదించినాడు. ఆయన ఎందుకు చేసిన అనుమానం అది విచారించాలి, అది కూడా అడగాలి. ఒక భాగంలో ఇది ఒక మతం మీద దాడి జరిగిందా, ఎవరైనా ప్రోత్సహించారా, ఏదైనా క్రిస్టియానిటీలో మీకు ఏమైనా డబ్బులు ఏమి ఇచ్చారా, ఇలా కల్తీలు చేయమని చెప్పి ఇవి కూడా అడగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మాకు అనుమానం వేస్తుంది కాబట్టి ఇది కూడా వస్తుంది బయటికి, వాస్తవాలు తెలుస్తాయని చెప్పి కూడా ఎదురు చూస్తున్నామన్న.
ఏదైతే SIT కార్యాలయానికి సంబంధించి ధర్మారెడ్డిని విచారణకు పిలిపించారు, ఆయన ఈరోజు ఈ SIT కార్యాలయంలో ధర్మారెడ్డి హాజరైన పరిస్థితి. వైవి సుబ్బారెడ్డి అప్పట్లో చైర్మన్గా ఉన్నారు, ఆయన కూడా విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే కరుణాకర్ రెడ్డి ఏదైతే ఆ కోనేరులో మునిగి కర్పూరం ఆర్పుతూ ప్రమాణం చేశాడో మేము ఏ తప్పు చేయలేదనే అనడానికి ఈరోజు ఏదైతే కల్తీ నెయ్యి వాడారనే అని స్పష్టంగా అర్థమైపోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ధర్మారెడ్డిని విచారిస్తున్నారు. మరికొంతమందిని కూడా ఇందుకు విచారణకు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు ఏ విధంగా లడ్డూను కల్తీ చేశారో, ఈ కూటమి ప్రభుత్వంలో లడ్డూ నాణ్యత ఏ విధంగా ఉంది, ఈ లడ్డూను ధర్మారెడ్డికి ఇస్తే ఆయన తిని చూసి ఎలా బా ఎలా ఉందో ఆయనే చెప్పొచ్చు అంటూ కూడా కిరణ్ రాయల్ ఇక్కడ SIT కార్యాలయం వద్ద ఏదైతే విచారణ జరుగుతుందో ఆ ప్రాంతానికి ఆయన చేరుకుని ధర్మారెడ్డికి లడ్డు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ అప్పటి వైసీపీ కుట్ర కోణంలోనే ఈ నెయ్యి కల్తీని చేసిందనే నేను కూడా ఆయన ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కానీ సిట్టు విచారణలో మరిన్ని విషయాలు బయటకు వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పటికే ఏదైతే సిట్టు సంబంధించి ఛార్జ్షీట్లో దాదాపు ఇరవై నాలుగు మంది పేర్లు ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇరవై నాలుగు మందిని చేర్చారు. ఇందులో దాదాపు పద్నాలుగు మంది వరకు కూడా అరెస్టు చూపించిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క విచారణ నేపథ్యంలో ఇప్పుడు ధర్మారెడ్డి స్పెషల్ ఆఫీసర్గా అప్పుడున్న అధికారి ఇప్పుడు విచారణకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. రాబో రోజుల్లో మరికొంతమందిని కూడా విచారించి వీరి మీద ఏ విధమైన చర్యలు తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ధర్మారెడ్డి విచారణ అయితే సిట్టు కార్యాలయంలో కొనసాగుతుంది. ఆయన మీద ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అప్పుడు ఎవరెవరి దగ్గర ఎందుకు ఆ మొత్తంలో గీ కొనాల్సిన వచ్చింది, అప్పుడు మీకు ఈ విషయాలన్నీ తెలియవా అని నేను కూడా సిట్టు ప్రశ్నిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏదైతే కల్తీ నెయ్యి ఏదైతే పామ్ ఆయిల్ ద్వారా కూడా నెయ్యిని తయారు చేశారో అందులో అనేక రకాలైన కెమికల్స్ను వాడి నెయ్యి తయారు చేశారని అని ఇప్పటికే ప్రాథమిక విచారణలో తేలిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి అన్ని ఆధారాలను కూడా ఇప్పటికే సిట్టు సేకరించిన పరిస్థితి అయితే ఉంది. రాబో రోజుల్లో మరింత మంది కూడా ఈ విచారణకు హాజరయ్యే పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో Ramana Kumar, Mega nine T V, Tirupati.